ప్రియులారా, అయినను సరే అతడు నన్ను తృణీకరించినప్పటికి కూడా దాన్ని తమాయించుకొని పక్కవాడికి పత్రిక ఇవ్వటం ప్రారంభించాడు. అతడు తీసుకున్నాడు, గొప్ప బలం, జయం వచ్చింది. ఆ తర్వాత ప్రియులారా, నా దగ్గర ఉన్న కాగితాలన్నీ కూడా ఆ ట్రైన్ అంతా తీసుకోవటమే ప్రారంభించారు. దేవుని స్తోత్రం కలుగును గాక. యథార్థం చెప్తున్నాను, ఈరోజు మనం చేస్తున్న ఈ సువార్త వెనకాల చాలా సమర్పణ ఉంది, చాలా లోతైనటువంటి పునాది ఉంది, చాలా లోతైనటువంటి ప్రార్థన ఉంది ప్రియులారా. ఇదంతా ఆషామాషిగా జరగటం లేదు ఇది ప్రైజ్ లార్డ్. కాబట్టి ఈరోజు సువార్తను ప్రకటించకపోవటానికి కారణం ఏంటంటే, ఈరోజు సగటు క్రైస్తవుడు, విశ్వాసులు కానీ సేవకులు కానీ ఏం ఆలోచిస్తున్నారంటే సిగ్గుపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు. మీకు ఈ విషయంలో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు నువ్వు ఎవరినో చూసి మనం సిగ్గుపడుతున్నాం, కానీ ఈ సిగ్గు వెనకాల ప్రతి సేవకుడైనా, ప్రతి విశ్వాసైనా, ప్రతి సంఘమైనా పొందే ఒక ఘోరమైన నష్టాన్ని ఈ సభాముఖంగా మీ ముందు లేఖనాల ఆధారంగా మీకు చెప్పాలని దేవుని ఆత్మచేత నేను ప్రేరేపించబడి ఈరోజు మీ ముందుకు వచ్చాను. నేను చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథం ప్రియులారా, మార్కు రాసినటువంటి సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో, ముప్పై ఎనిమిదో వచనం మీరే చదవండి ప్లీజ్. మీరు చదువు, జ్యోతి చదువునాను గట్టి చదువు. వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడు వాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం. సమ్ ఇయర్స్ నుంచి నేను ఏమని ప్రకటిస్తున్నానంటే, నేను పాస్టర్స్ మీటింగ్లో కానీ వేరే సంఘాల మధ్య వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు దేవుడు నా చేత ఒక విషయం బోధిస్తున్నాడు. నాకు తెలియకుండానే కొన్ని మాటలు నా నోట్ల నుంచి రావటం, ఆ తర్వాత నేను వాటిని బట్టి మళ్ళీ ఆలోచిస్తాను, ఇది ఏంది నేను ఇట్లా మాట్లాడాను, దీనికి ఏమైనా లేఖనం ఆధారం ఉందా, ఇది కరెక్టేనా కాదా, నన్ను ఈ మాటలు ఈ ప్రసంగం విన్నటువంటి వాళ్ళు ఎట్లా నన్ను ట్రీట్ చేస్తారని మరలా వచ్చి వెతుక్కుంటాను నేను బైబిల్. ప్రియులారా, ఆత్మావేశం చేత మాట్లాడతాను, కానీ ఆ తర్వాత భయపడి వెతుక్కున్నప్పుడు దానికి సంబంధించిన కంటెంట్స్ అన్నీ కూడా పరిశుద్ధ ఆత్మదేవుడు నాకు చూపిస్తూ ఉంటాడు. నేనేం ప్రకటిస్తున్నానో తెలుసా? నేను ఇప్పుడు ఈరోజు మీ మధ్య నుంచి బయటికి వెళ్ళినప్పుడు నేనేం ప్రకటిస్తున్నాను అంటే, ప్రియులారా, ఎవరైతే సువార్త చేస్తారో, ఎవరైతే సువార్తను గురించిన అనుభవం కలిగి ఉంటారో, సువార్తను గురించిన భారం కలిగి ఉంటారో, ఎవరైతే సువార్త కొరకు ప్రయాసపడతారో, ఎవరైతే సువార్త విషయమై నిందించబడటం కానీ, అవమానం పొందటం కానీ, మరే విధమైనటువంటి శ్రమలను అనుభవిస్తున్నారో వీళ్ళు మాత్రమే రేపటి దినం దేవుని రాజ్యంలో ఉంటారు అని. దేవుని స్తోత్రం కలుగును. ఏ క్రైస్తవుడైతే, అది ఏ సంఘమైనా కానీ, ఏ సేవకుడైనా కానీ, ఏ విశ్వాసైనా కానీ, సువార్తను గురించిన అనుభవం, సువార్తను గురించిన సాక్ష్యం లేకపోతే మనుష్య కుమారుడు మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు ఈ బ్యాచ్ అంతా కూడా తృణీకరించబడుతుంది. కాబట్టి మిమ్మల్ని ప్రేమించిన సేవకుడుగా దేవుని యొక్క ఆధ్యాత్మిక సత్యాన్ని మీకు నేను బోధిస్తున్నాను. కాబట్టి మీరు సువార్త భారం కలిగి ఉండండి, సువార్త అనుభవాలలో మీరు ఉండండి, సువార్త కొరకు ప్రార్థించండి, మీరే ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా సువార్తను ప్రకటించండి. ఎందుకు అంటే ఎవడైతే నన్ను గురించి ఇతరులకు చెప్పటానికి సిగ్గుపడుతున్నాడో, ఆమేన్. పద్నాలుగు యోహాను రాసిన సువార్తలో ప్రియులారా ఆరో వచనం మనందరికి తెలిసినటువంటి ఒక వాక్య భాగం, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి వద్దకు రాలేడు అన్నాడు ఆయన. బాగా మీరు గమనించండి. అంటే ప్రియులారా, తండ్రి వద్ద ఎవరి రికమెండేషన్ కావాలి మనకు, ఎవరి సమ్మతి కావాలి, ఎవరి ప్రోత్సాహం కావాలి అంటే ప్రియులారా, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ఏ విశ్వాసిని, ఏ సేవకుణ్ణి, ఏ సంఘాన్ని ప్రియులారా బలపరుస్తాడో, వారిని గురించి సాక్ష్యం ఇస్తాడో వాళ్ళు మాత్రమే దైవరాజ్యములో శాశ్వత కాలం ఉంటారు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. లైవ్ లో ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఈరోజు చాలా మంది లైవ్ లో వాక్యం చెప్తా ఉన్నారు, చాలా మంది వాటిని చూస్తున్నారు. ప్రియులారా, నేను లైవ్ లో ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. సువార్త అనుభవం లేకుండా, సువార్తను గురించిన శ్రమ లేకుండా, సువార్తను గురించిన నిందలు లేకుండా ఒక వ్యక్తి ప్రియులారా పరలోకానికి వెళ్ళగలిగే రెఫరెన్స్ కానీ, అటువంటి బోధ కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో న్యూ టెస్ట్మెంట్లో ఎక్కడైనా ఉంటే ఛాలెంజ్ చేస్తా ఉన్నాను నేను. దేవుని స్తోత్రం కలుగును.